ముందు ఎవరు మాట్లాడుతున్నప్పుడు గుర్తులేదు కానీ రాడు రాడు అమెరికా పోయిండు రానని చెప్పిందంట రాడు రాడు అమెరికా పోయిండ అమెరికా గా పోలేదు పోయింది నాలుగు రోజులకి తప్పకుండా అచ్చంపేటలో మీరు పిలిచిన తర్వాత అమెరికా నుంచి కాదు అంటార్క్టికా నుంచి కూడా తప్పకుండా వస్తాయని చెప్పి వాళ్ళ బాలరాజు గారు చెప్తే ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చినాక మీ ఉపన్యాసాలు వింటే నిజంగా కూడా చాలా ఉత్సాహం వచ్చింది మా సోదరి పద్మ నా పేరే సర్పంచ్ పద్మ అన్నది ఎక్కడుంది పద్మ మా సోదరి పద్మక్క మాట్లాడింది పద్మమ్మ మాట్లాడింది ఏమన్నది అన్నా మనం ఓడిపోలేదు మీరు బాధపడకండి తెలంగాణ తెచ్చిన నాడే మనం గెలిచినము మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో అసాధ్యం అనుకున్న తెలంగాణను తెచ్చుకున్నాం ఇదేముంది అని మాట్లాడింది ఆ తర్వాత చాలామంది సోదరులు మాట్లాడినారు గోపాల్ రెడ్డి గారు మాట్లాడినారు అమృద్దీన్ గారు మాట్లాడినారు రాంబాబు మాట్లాడినాడు నరసింహ గౌడ్ గారు శాంత కుమారి గారు ఒకరుగా చాలా మంది సోదరులు మాట్లాడినారు అందరు ఉపన్యాసాలు నేను జాగ్రత్తగా వింటా ఉంటే బాలరాజన్న చెప్పింది కూడా జాగ్రత్తగా వింటా ఉంటే బాలరాజన్న అన్న మాట్లాడుకుంటే ఏమన్నాడు వాళ్ళు దాడులు చేస్తారు టాటాకు చప్పుళ్లకు భయపడద్దు నేను ఒకటే అంటున్నా దాడులు చేస్తారు ఏంతో చేస్తారు ఎలక్షన్లలో వాళ్ళు ఇటుకలు ఇసిరేషన్ ఇటుకలేనా రాళ్ళ ఇటుకలు ఇసిరేషన్ మనం కూడా కొన్ని రోజులు చూస్తాం వాళ్ళు ఇటుకతో కొడితే రాళ్ళతోని కొట్టే రోజులు కూడా తొందరలో ఉన్నాయి భయపడాల్సిన అవసరం ఏం లేదు ఏం చేస్తారు ఎక్కువ లెక్కువ గోర్లతో గీకుతారు పనులతోనూ ఉరుకుతారు అంతే కదా మనకు లేవా గోళ్ళు పనులు మనకు లేదా అరవై లక్షల బలగం వాళ్ళు ఏదో ఇయ్యాల నిన్న ఇయ్యాలి అధికారంలోకి వచ్చి మన దగ్గర ఉంది మరి మీ అచ్చంపేటలు ఉందో లేదో తెలియదు కానీ అడ్డిమారి గుడ్డిదెబ్బ అంటారు అడ్డిమారి గుడ్డిదెబ్బ అంటారు కూడా అడ్డిమారి బా అన్నట్టు అనుకోకుండా అధికారంలోకి వచ్చింది తప్ప కొండారెడ్డి పల్లిలో కూడా నమ్మలేవాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ముందే చెప్పింటే కాంగ్రెస్ పార్టీకి ముప్పై సీట్లు కూడా రాకపోతుండే ఏదో అనుకోకుండా అనుకోకుండా గాలి వాటంగా తంతె గారల బుట్టలో పడ్డట్టు వాళ్ళు కూడా ఊహించుకోలే వాళ్ళు కూడా అనుకోలే వాళ్ళు కూడా కలగనలే మాకు కూడా చెప్తున్నారు సాటుకు అసెంబ్లీలో అన్న అమ్మతో చెప్తున్నాం మహబూబ్ నగర్ జిల్లాలో మేము దెబ్బన గెలిస్తే ఐదు ఆరు గెలుస్తాం అనుకున్నాం కానీ పన్నెండు గెలుస్తామని కలలు కూడా అనుకోలేదన్నాను వాళ్ళే చెప్తున్నారు మాకు కాబట్టి వాళ్ళు కూడా ఊహించుకోలే వాళ్ళు కూడా కలగనలే అందుకే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇష్టం వచ్చిన వాగ్దానాలు ఇచ్చింది ఏమన్నారు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు రెండు లక్షల రుణమాఫీ అన్నారు అందరికీ అన్ని అన్నారు కానీ ఇప్పుడు కుడితిల వాడ ఎలక లెక్క అయింది పరిస్థితి అధికారంలోకి వచ్చిండ్రు ఏం చేయాలో తెలుస్తలేదు అప్పుడేమో అందరికీ అన్ని ఇప్పుడేమో కొందరికే కొన్ని ఇస్తాం కొన్ని కొన్ని మాత్రమే చేస్తాం మిగతా ఏడికెలు చేస్తాం కేసీఆర్ గారు ఖజానా ఖాళీ చేసిపోయిండు అని తిరిగి మాటలు మాట్లాడుతున్నారు అసలు ఆయన ముఖ్యమంత్రి లాగా మాట్లాడుతుండ రేవంత్ రెడ్డి సెక్రటేరియట్కి వచ్చి లంక బిందెలు ఉంటాయని వచ్చిన వచ్చినా కుండలు ఉన్నాయి లంక బిందెలు అన్నీ పోయినాయి అంటున్నాడు లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారన్నా లంక బిందెల కోసం ఎవరు తిరుగుతాడు మరి ఇది వరకు కొండారెడ్డి పల్లెలో ఏం పని చేస్తున్నానో వాళ్ళ కుటుంబం నాకు తెలియదు వాళ్ళ ఏం పని చేస్తున్నానో వాళ్ళ చరిత్ర ఏందో నాకు తెలియదు మీకే బాగా తెలుసు అచ్చంపేటలో లంక బిందెల కోసం తిరుగుతారంట ఎవరైనా ముఖ్యమంత్రి మాట్లాడే మాట నేను నాది లంకె బిందెలు లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని తట్టపారలు పట్టుకొని నెత్తి మీద దుప్పటి కప్పుకొని అర్ధరాత్రి దొంగలు తిరుగుతారు ముఖ్యమంత్రులు రాజకీయ నాయకులు తిరిగారు అవి కూడా ఎక్కడ తిరుగుతారు పాడువడ్డ కోటలల్లా పాడువడ్డ కోటలల్లా పాత గడీలల్లా పాత దేవాలయాలల్లో అర్ధరాత్రి దొంగలు తిరుగుతుంటారు మరి రేవంత్ రెడ్డి గారి పాత బుద్ధులు మళ్ళా పనుకొని బయటకు వస్తున్నట్టున్నాయి ఇవాళ ఆయన మాట్లాడుతున్నాడు పెద్ద పెద్ద మాట ఇక ఆయన ఏమేమి మాట్లాడుతున్నాడో మీరు చూస్తున్నారు ఏమన్నాడు ఎలక్షన్లకు ముందు అన్నా ఎవరెవరి అయితే ఇప్పటిదాకా రుణం తెచ్చుకోలేదు రైతన్నలు అర్జెంట్ గా బ్యాంకు గురుకుండ్రి ఇది వరకున్న రుణం మాఫ్ అయితే కూడా రెండు లక్షలు తెచ్చుకోండి నేను వస్తున్న డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా అన్నాడు మరి డిసెంబర్ తొమ్మిది వాయ్ జనవరి తొమ్మిది వాయ్ ఫిబ్రవరి తొమ్మిది వాయ్ మార్చ్ తొమ్మిది రానే వచ్చాయి ఏమాయమరే అదంటే రోషం బొడుచుకొస్తున్నది ఇంకేదేదో మాట్లాడుతున్నాడు పొడవు మాట్లాడుతున్నాడు ఏమన్నాడు ఆడబిడ్డలకు ఏం చెప్పిండు అయ్యో అక్క మీరు నవంబర్లా డిసెంబర్లా కరెంటు బిల్లులు కట్టకుండ్రి సోని అమ్మ పెడతది మరి కరెంటు బిల్లులు కట్టనివద్దు మీరు రెండు వందల యూనిట్లు ఫ్రీ అని మాట్లాడిండు రేవంత్ రెడ్డి ఆయన మంత్రివర్గ సభ్యులు అలా ఏమైందన్నా మరి సోని అమ్మకు పంపాలన్న బిల్లు ఇంకా ఎక్కడికన్నా పంపాలన్న గాంధీ భవన్ కు పంపాలన్న బిల్లు అంటే మెమ్మె బెబ్బెబ్బే ఇప్పటికి మళ్ళీ ఏం లేదు నేను ఇలా అడుగుతా ఉన్నా ఈ వేదిక ద్వారా ఏం చెప్పిండు మీరు ఏం చేస్తున్నారు ఆడబిడ్డలకు మాటిచ్చిండ్రు అత్తలకు నాలుగు వేలు అత్తలకు నాలుగు వేలు తా వాళ్ళ ఇంట్లో అత్తకు మామ ఉంటే కూడా అత్తగారి భర్త ఉంటే ఆమె గుడిస్తాం కేసీఆర్ భార్యాభర్తలకు ఇస్తలేడు ఒక్కలకే ఇస్తుండు అవ్వ తాతలకు ఇద్దరికి ఇయ్యాలే మేము ఇద్దరికి ఇస్తాం రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తామన్నారు అన్నరా లేదా అన్నాడు అది వంశీకృష్ణ కూడా అనే ఉంటాడు నరికిన రా రోజు అవ్వ తాతలకు ఇద్దరికి ఇయాలే ఒక్కలకే ఇస్తే ఎట్లా కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు నేను నాలుగు వేలు ఇస్తా ఆయన ఒక్కళ్ళకి ఇస్తే నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు అవ్వ తాతకి ఇచ్చుడే కాదు ఇంట్లో ఉండే కోడల పిల్లకు కూడా నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు మరి ఇలా తెలంగాణలో ఆడబిడ్డలు ఎదురు చూస్తా ఉన్నారు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎలక్షన్ కమిషన్ లెక్క ప్రకారం ఒకటి కాదు రెండు కాదు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు పద్దెనిమిదేళ్ళు నిండినోళ్ళు వాళ్ళందరూ ఎదురు చూస్తా ఉన్నారు మరి ఇలా రేవంత్ రెడ్డి వచ్చిండు కాంగ్రెస్ వచ్చింది ప్రభుత్వం వచ్చింది మాకు నుంచి ఇస్తారు రెండు వేల ఐదు వందలు అని వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు గ్యాస్ ఫ్రీ అన్నాడు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అన్నాడు కోటి ముప్పై నాలుగు కోటి ఇరవై నాలుగు లక్షల గ్యాస్ సిలిండర్ కనెక్షన్లు ఉన్నాయి తెలంగాణలో వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు కోటి ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు కోటి ముప్పై నాలుగు లక్షల యాభై వేల కరెంటు మీటర్లు ఉన్నాయి తెలంగాణలో వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పటి నుంచి చాలు చేస్తావు రెండు వందల యూనిట్లు ఫ్రీ అని అప్పుడేమో అందరికీ అన్ని ఇస్తా అన్నాడు ఇప్పుడేమో కొందరికే కొన్నట ఇప్పుడేమో నీకు బండి ఉందా నీ ఇంట్లో టూ వీలర్ ఉందా ఉంటే కట్టు కార్డు లేకపోతే నీకు లేదు అని చెప్పి అలా అడ్డం పడు మాట్లాడుతూ ఉన్నారు అందుకే నేను అంటున్నా తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు వంద రోజులు మనం కూడా ఓపికగా ఉందాం తొందరపడద్దు మార్చ్ పదిహేడు దాకా మనం కూడా ఓపికగా ఉందాం ఎందుకంటే పదేళ్ళు మనకు కూడా ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు అధికారం ఇచ్చినారు ఇచ్చినప్పుడు మనం కూడా పని చేసినాం సరే ఈసారి వాళ్ళకి ఎందుకు కోపం వచ్చిందో లేదా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలు నమ్మిన్రో ఏదో జరిగింది అచ్చంపేటతో సహా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో మనం ఓటమి పాలైనాం అందుకే నేను మిమ్మల్ందరినీ మనస్ఫూర్తిగా కోరేది కేసీఆర్ గారు మాకు చెప్పినారు అసెంబ్లీకి పోతుంటే ఒకటే మాట అన్నాడు తొందర పడకండి తొందరపడి విమర్శలు చేయకండి మార్చ్ పదిహేడు నాడు వంద రోజులు నిండుతుంది ఈ వంద రోజులు మనం కూడా గంభీరంగా ఉందాం అవసరమైతే ఆరు నెలలు గడువుకుందాం చూద్దాం ఏం చేస్తారో చేయనియండి అనే మాట మాకు చెప్పినారు విమర్శ చేయొద్దు అనే మాట కూడా చెప్పింది మేము కూడా అట్లే పోయినాం అసెంబ్లీకి పోతే ఆడ గవర్నర్ వచ్చింది ఆ గవర్నర్ అమ్మ నోటెంబడ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ కరపత్రం ఏదైతే ఉన్నదో ఆ కరపత్రంలో ఉన్నట్టు కేసీఆర్ గారిని నోటికి వచ్చినట్టు విమర్శలు చేసుకుంటూ దారుణమైన అడ్డం పొడువు మాటలు మాట్లాడుతూ నోటికి వచ్చిన మాటలు మాట్లాడితే ఇక ఆ రోజు నుంచి మేము కూడా మొదలుపెట్టాం ఎందుకంటే మాకు కూడా బరదాస్ కాలే అప్పుడెప్పుడో శ్రీకృష్ణుడు శిశుపాలుడు వంద తప్పులు చేసేదాకా ఎదురు చూసిండట మేము కూడా అట్లే అనుకున్నాం వంద తప్పులు చేసేదాకా ఆగుదాం వంద రోజులు ఆగుదామని కానీ అట్లా లేదు పరిస్థితి ఆల్రెడీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎగ్గొట్టే ప్రయత్నాలు ప్రారంభమైనాయి అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే అచ్చంపేటలో మొన్న మనకు చిన్న ఎదురు దెబ్బ దాకొచ్చు ఇప్పటిదాకా మాట్లాడిన నాయకులు ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏం కాదు ధైర్యం ఉండండి అని చెప్తా ఉన్నారు నేనైతే వేదిక మీదున్న నాయకులకు చెప్తున్నా నాకు తెలుసు కార్యకర్తలు ధైర్యంగానే ఉన్నారు నాయకులు మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి నేను చెప్తా ఉన్నా కార్యకర్తలకేం భయం లేదు ఎందుకంటే గ్రామ గ్రామాన కరడు గట్టినోళ్ళు ఏ పదవి ఆశించకుండా ఏ లాభం ఆశించకుండా కేవలం కేసీఆర్ గారి మీద ప్రేమతో తెలంగాణ మీద ప్రేమతో ఉన్న వాళ్ళు లక్షల మంది ఇవాళ గ్రామాల్లో ఉన్నారు ఏమన్నా స్వార్థం ఉంటే ఏమన్నా స్వార్థం ఉంటే నాకు ఫలానా పదవి రాలే నాకు ఫలానాది రాలే నాకు ఫలానా గౌరవం రాలే అని నాయకులకు ఉండొచ్చు తప్ప కార్యకర్తలకు ఆ బాధ్యం లేదు అందుకే నేను వేదిక మీద నాయకులను కోరుతున్నా మనని ఇక్కడ గుసోబెట్టింది వాళ్ళు మనకి ఇవాళ ఇంత గౌరవం వచ్చిందంటే వాళ్ళ వల్ల వాళ్ళను మీరు చూసుకోండి వాళ్ళని మీరు ఒక్క సంవత్సరం చూసుకోండి ఎక్కువ కాలం అవసరం లేదు ఒక్క సంవత్సరం మీరు వాళ్ళని కాపాడుకోండి నాలుగేళ్లు వాళ్ళే మిమ్మల్ని కాపాడతారు తిరిగి పూలల్లో పెట్టి మళ్ళా అధికారంలోకి తీసుకొస్తారనే మాట విజ్ఞప్తి చేస్తా ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా నిజంగా కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఈరోజు ఒకరు ఇద్దరు కాదు ఎంతో మంది చెప్తున్నారు మాకు రైతులు బాధపడుతున్నారు అన్నా కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు వారం పది రోజుల లోపలనే టింగు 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 అనుకుంటా ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మా ఖాతాలో పడుతుండే కానీ ఇవాళ ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు కోటదా అంటే రైతు బంధు నీకు అని ఒకల మొక్కలు ఒకరు చూసుకునే పరిస్థితి వచ్చిందన్నా మరి మూడు నెలలకు వస్తుందా ఆరు నెలలకు వస్తుందా తెలువని పరిస్థితి ఉన్నదనే మాట ఊర్లలో రైతులు చెప్తా ఉన్నారు నేను చెప్పేది కరెక్టా కాదా రైతులు బాధపడుతుండ్రా కరెంటు కోతలు చాలు అయినాయా మార్పు బాగుందా నేను అడుతలేను మిమ్మల్ని వాళ్ళకు ఎవరైనా ఏదైనా కాంగ్రెస్ వాళ్ళకు ఓటేసిన వాళ్ళు అనా మరి కరెంటు రాకపాయని మీ దగ్గరకు వస్తే అడుగుని మార్పు బాగుందా అని అడుగుని ఇంకా ఎండాకాలం రానే రాలే మంచినీళ్ళ గోస చాలు అయిందా ఇప్పుడే తమ్ముడు రాంబాబు చెప్తున్నాడు అన్నా మంచినీళ్ళకు ఆల్రెడీ లొల్లి చాలు అయింది ఊర్లల్ల ట్యాంకర్ లో లేకపోతే మళ్ళా కిరాయకు మళ్ళా బాయిల్ తీసుకోకపోతే నీళ్ళకు కూడా కష్టమయ్యేటట్టుందన్న మిషన్ భగీరథ కనీసం మెయింటైన్ చేసే పరిస్థితి కూడా లేదు ఆ తెలివి కూడా లేదు వీళ్ళకని చెప్పి తమ్ముడు చెప్తా ఉన్నాడు జెడ్పీడీసీ గారు నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే చెల్లెలు చెప్పింది పద్మ చెప్పింది కరెక్ట్ మనం మన జీవితంలో అసాధ్యం అనుకున్న తెలంగాణనే తెచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మనకున్నారు వచ్చిపోయే ముఖ్యమంత్రులు మస్తు ఉండొచ్చు వచ్చిపోయే ముఖ్యమంత్రులు రేపు భవిష్యత్తులో కూడా మస్తు మంది వస్తుండొచ్చు కానీ తెలంగాణ తెచ్చినోడు మాత్రం ఒకే ఒక్కడు మన నాయకుడు కేసీఆర్ అందుకే నేను అనేది రెడ్డి గారు కూడా అదే చెప్పిండు ఏమన్నాడు ఆయన అన్నా ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని మాయ మాటలు చెప్పినా తెలంగాణ తెచ్చింది ఎవరు అంటే తప్పకుండా కేసీఆర్ అనే మాట రాయాల్సి వస్తుంది దాన్ని ఎవరు చెరిపేయలేరనే మాట వారు చెప్తా ఉన్నారు ఎనిమిది అందరినీ కోరేది ఒకటే మీరు మీరు ధైర్యంగానే ఉన్నారు నాకు తెలుసు రేపు పార్లమెంట్ ఎలక్షన్ రాబోతా ఉన్నది ఏప్రిల్లోనో మేలోనో పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి మా తమ్ముడు ఇందాక ఒక ఆయన మాట్లాడుతున్నాడు ఏమన్నాడు ఏదో మోడీ గారి హవా ఉందని మోడీ హవా లేదు మన్ను లేదు ఏమి లేదు అంతా ఉంటది అంతా బోగ